నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండల కేంద్రంలో రాష్ట్ర ఈడిగ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ మహేంద్ర, చిత్తూరు జిల్లా ఈడిగ సాధికార కమిటీ అధ్యక్షుడు బుస్సా నాగరాజు గౌడ్ల ఆధ్వర్యంలో గౌతు లచ్చన్న గౌడ్ పదిహేనవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈడిగ గౌడ కులస్తుల కోసం గౌతు లచ్చన్న చేసిన సేవలను కొనియాడారు. బంగారుపాళ్యం మండల కేంద్రంలో మరియు జిల్లా కేంద్రంలో గౌతు లచ్చన్న విగ్రహాల ఏర్పాటుకు అనుమతించాలని, ప్రభుత్వమే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే గౌడ కులస్తుల కోసం కమ్యూనిటీ భవనాన్ని మంజూరు చేయాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు ఈడిగ గౌడ కులస్తులు గౌతు లచ్చన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల ఈడగ గౌడ సంఘం అధ్యక్షులు ఎల్లప్ప గౌడ్, గౌడ యువసేన ఎల్ మురళి, మండల గౌడ సంఘం నేతలు జనార్దన్ గౌడ్, రాజమాణిక్యం, బాలాజీ, గోపి, చంద్రశేఖర్, సుధాకర్, హరి, గజేంద్ర, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
నిలిచినారు. ఎందుకంటే ఆ కళ్ళు గీత కుల కులస్తులు బాగుపడాలనే ఉద్దేశంతో ఆ ఆ రోజుల్లో ఒకే ఒక్క ఓటుతో కళ్ళు గీత కార్మికులకు సహాయం చేయకుండా ఉంటే అప్పుడు ప్రభుత్వం ఆయన లోకసభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఒక్క ఓటుతో కళ్ళు గీత కార్మికులకు అండగా నిలవలేదన్న ఉద్దేశంతో రాష్ట్రాన్నే పడగొట్టినటువంటి వ్యక్తి గౌతు లచ్చన్న గారు. ఎందుకంటే ఆయన పదవి కావు కావాలి, మనం బాగుండాలి అనే ఉద్దేశం లేదు అందరిలాగా. ఆయనకేమంటే పేద ప్రజలు బాగుండాలి, గీత కార్మికులు బాగుండాలని పోరాటం చేసి మాజీ మంత్రిగా ఉన్నప్పుడు కానీ లోక్సభ సభ్యుడిగా ఉండి ప్రతిపక్ష నాయకుడిగా పోరాడి ఈ మా గీత కార్మికులకు ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు ఆయన జయంతికి అందరం కూడా సంఘ
గజేంద్ర, ఆ ఎల్లప్ప ఫోన్ చేయమే, ఉందా నెంబరా? లేదా?
రా. ఆయన నువ్వు నిన్నే రానా? సరిపోయిందా?
మెల్లిగా మెల్లిగా పో.
మెల్లిగా బస్ మళ్ళీ స్లో చేసుకుంటాడు మళ్ళీ చైన్ కాదట.
ఆడ అంతా ఆ పక్క చూడాలి, మనం ఈ పక్క చూసుకుంటే ఫోటో పడేస్తున్నారు.
ఎప్పుడు కూడా లచ్చన్న గారికి మేమందరం కూడా కృతజ్ఞతలుగా ఉండాలి. ఈడు కులస్తులు అందరూ కూడా ఉండాలని, పేద బడుగురు వర్గాలు కూడా ఉండాలని కూడా అనుకుంటున్నాము. ఇదే విధంగా వచ్చే జయంతి నాటికి అందరం ఇక్కడ మండలంలో ఉండే గీత కార్మికులందరూ కూడా కలిసి ప్రభుత్వం ద్వారా అతనికి స్థలము కేటాయించి ఇక్కడ ఆయనకు ఒక విగ్రహాన్ని కూడా లచ్చన్న గారికి ఏర్పాటు చేయాలనే ఆశతో అందరం కూడా ఉన్నాం. కాబట్టి తప్పకుండా వచ్చే సంవత్సరం ఆయన జయంతి నాటికి మండలంలో ఆయన ప్రభుత్వంతో అర్జీలు ఇచ్చి మండలంలో ఎక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా మేమందరం చేస్తామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నాను.
నుంచి కూడా చేయాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా రాష్ట్ర గీతకార్మికుల మాజీ డైరెక్టర్ చెప్పిన విధంగా ప్రతి ఒక్క మండల కేంద్రంలో, జిల్లా కేంద్రంలో సర్దార్ గౌతు లచ్చన్న గారి యొక్క విగ్రహాన్ని కూడా ప్రభుత్వం ప్రభుత్వమే స్థాపించాలి. అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి కార్యక్రమాన్ని, వర్ధంతి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వము నిర్వర్తించాల్సి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒక జ్యోతిరావు పూలే విధంగా ప్రపంచానికంతా, మన రాష్ట్రానికంతా, దేశానికంతా జ్యోతిరావు పూలే ఎట్లా తెలుసు, మన రాష్ట్రానికి బీసీలకు కానీ గౌడ అందరూ కూడా వెనుకబడిన తరగతి వారికి సేవ చేసినటువంటి వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు. కాబట్టి కంపల్సరిగా ఆయన విగ్రహాన్ని జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో కూడా స్థాపించాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సమరయోధులు, బలహీన బడుగు వర్గాల ఆశా జ్యోతి, గీత కార్మికుల ఆరాధ్య దైవం, మాజీ మంత్రివర్యులు శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న గారి నూట పదహైదవ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర మాజీ గీత కార్మిక కార్పొరేషన్ డైరెక్టర్ మహేంద్ర గౌడ్ గారికి, అలాగే బంగారుపాళ్యం మండల ఈడి గౌడ్ సంఘం అధ్యక్షులు ఎల్లప్ప గారికి, అలాగే పూతలపట్టు నియోజకవర్గం గౌడ సంఘం నాయకులు రెడ్డప్ప గారికి, చిత్తూరు జిల్లా గౌడ యువసేన ప్రధాన కార్యదర్శి మురళీ గౌడ్ గారికి, అలాగే ఈ మండలంలో వచ్చినటువంటి గీత కార్మికులకు, సోదరులకందరికీ పేరు పేరున అందరికీ కూడా శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సర్దార్ గౌతు లచ్చన్న గారు వెయ్యి తొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరం ఆగస్టు నెల పదహారవ తారీఖున శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం బారువ అనే గ్రామంలో.